بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, సహజంగా మనిషికి ఏదైనా ఒక అవసరం కలిగినప్పుడు, ఆపద కలిగినప్పుడు, ఏదైనా ఒక ప్రమాదం కలిగినప్పుడు దైవాన్ని వేడుకుంటాడు. సృష్టిలో ఎవరైనా చేసే పని అది. ఈవెన్ డాక్టర్స్ కూడా అమ్మ మా ప్రయత్నం మేము చేశాము, ఇంకా పైవాడి దయ అని చెప్పేసి ఈ విధంగా చెప్తుంటారు. ఎందుకు ఆ విధంగా మనము పైవాడని ఎందుకు చెప్తామంటే, అందరి శక్తి కంటే అతీతంగా ఎంతో ఉన్నతమైనటువంటి శక్తి ఆయనదని చెప్పేసి మనకు తెలుసు. ఈ సృష్టిలో ఏది ఎక్కడ అసాధ్యమన్నా అది సాధ్యమయ్యేది కేవలం అది దైవం ఒక్కనికి మాత్రమే అని చెప్పేసి మనందరికీ కూడా తెలుసు. మనందరికంటే ఆయన శక్తిమంతుడు, బలవంతుడు, సమస్తాన్ని కూడా ఆయన ఇచ్చేవాడు అన్న సంగతి మనకు తెలుసు. అందుకనే ఆశగా మనము ఆ పైవాడి వైపు చూస్తుంటాము. ఆ పైవాడు అంటాం తప్పించి పైవాళ్ళు అని చెప్పేసి చెప్పం మనం. చూసారా, దేవుళ్ళు అని కూడా చెప్పం మనం, దైవం అనే చెప్తాం. అంటే దైవం ఒక్కడే అన్న భావన ఏదైతే ఉందో మన మనోమస్తిష్కాలలో అది నిక్షిప్తమైపోయి ఉంటుంది. మనిషి కొన్ని తన తాత ముత్తాతల ఆచారాలు, తన తల్లిదండ్రుల ఆచారాలు, తన పుట్టి పెరిగినటువంటి పరిసరాల యొక్క ప్రభావం వలన దైవానికి సాటి కల్పిస్తూ అనేక మంది ఉన్నారని భావిస్తాడు. కానీ మనిషి మనోమస్తిష్కము, అతని హృదయం తప్పనిసరిగా దైవం ఒక్కడే అన్న సాక్ష్యం ఇస్తూ ఉంటుంది. దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు అంటే, ఇజా సఅల్త ఫస్ అలిల్లాహ్ అన్నారు. అంటే నీకు ఏదైనా ఒక అవసరం కలిగితే, ఏదైనా ఒక ఆపద కలిగితే, ప్రమాదం కలిగితే ఆ సృష్టి ప్రభువును మాత్రమే వేడుకో అన్నారు. ఎందుకంటే తీర్చేవాడు ఆయన, ఏదైనా ప్రమాదం వస్తే ప్రమాదం నుండి బయటపడేసేవాడు ఆయన, ఏదైనా జబ్బు వస్తే స్వస్థతనిచ్చేవాడు ఆయన. కాబట్టి సోదర మహాశయులారా, సోదరిమణులారా, ఏదైనా ఆపద కలిగితే మనము మన ప్రయత్నం, మానవ ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి సుమా. గాలిలో మనం దీపం పెట్టి ఓ దేవుడా నీవే దిక్కు అంటే ఎలా ఆరిపోతుంది అది. ఆ విధంగా కాదు, మన ప్రయత్నం మనం చేయాలి. డాక్టర్ దగ్గరకు వెళ్ళడము, లేకపోతే మందులు వాడుకోవడం, అన్ని ప్రయత్నాలు మనం చేయాలి తప్పనిసరిగా. ఆ తర్వాత ఎందుకంటే డాక్టర్లు, ఈ మందులు, ఈ మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఆయన ఇచ్చినటువంటివే కదా. ఆయన మానవాళికి స్వస్థతనివ్వడానికి ఒక మార్గం అదంతా కూడా. కాబట్టి ఈ విధంగా మన ప్రయత్నాలు మనం చేస్తూ ఆ ప్రభువును, సృష్టి ప్రభువును మాత్రమే మనము వేడుకోవాలి. ఆయనపై మాత్రమే భరోసా పెట్టాలి. నువ్వే దైవమా ఈ ప్రమాదాన్ని నుండి తొలగించని చెప్పి తప్పనిసరిగా ఆయన తనను నమ్ముకుని పనిచేసేవారంటే ఆయనకి ఎంతో ఇష్టం. వల్లాహు యుహిబ్బుల్ ముతవక్కీలీన్ అంటాడు ఖురాన్లో. నన్ను నమ్ముకుని పనిచేసేవారంటే నాకు చాలా ఇష్టం అంటాడు. కాబట్టి సోదర మహాశయ, ఏ చిన్న అవసరం కలిగినా కూడా మన సృష్టి ప్రభువును మాత్రమే మనము వేడుకుందాము. మధ్యలో మధ్యవర్తులు ఎవరు కూడా అవసరం లేరు. రండి ఇస్లాంని తెలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. Thank you.